హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. చూసేయండి అబ్బా, మా బుజ్జి దూడని వచ్చేసింది భూమి మీదకి. అసలు ఇది ప్రెగ్నెంట్ అని చెప్పాను కదా, ఒక 10 డేస్ తర్వాత ఇంతుందేమో అనుకున్నాను. మార్నింగ్ పొద్దు పొద్దున్నే లేవగానే అసలు ఇదైతే డెలివరీ అయిపోయి దాని బిడ్డ అయితే ఒక మూలనైతే ఉన్నది. ఇదైతే మేయ తింటున్నది. నాకు భయం వేసి తొందర తొందరగా ఆ మేయ తీసేసి పక్కకు పెట్టేసి మా ఆయన్ని అయితే లేపానండి. ఇంకా మా ఆయన అయితే లేలేదు, కానీ మళ్ళీ నేను అరిచాను అనమాట, తొందరగా లే ఆవు దగ్గరికి రా అని చెప్తే త్వరగా వచ్చి చూస్తే ఇదైతే అయ్యింది, ఆవు ఈనేసింది అప్పుడే అన్నాడు అనమాట. నిజంగా భలే ఆశ్చర్యం వేసిందండి. ఇది ఇంకా కొన్ని రోజులు లేటుగా అవుతుందేమో అనుకుంటే తొందరగా జన్మనిచ్చేసింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇదైతే అమ్మాయి అండి. అసలు ఎంత క్యూట్గా ఉందో అసలు. ఇదైతే అసలు నొప్పికి తన అరచను కూడా అరచలేదండి. ఒకవేళ నొప్పులు వస్తే అరుస్తాయి కదా, కొన్ని ఆవులు అయితే బాగా అరుస్తాయి అన్నమాట. అంటే పెయిన్స్ తట్టుకోలేక అరుస్తాయి. కానీ ఇదైతే అసలు అరవనే అరవలేదండి. అసలు మాకు తెలియని కూడా తెలియదు. మేము ఇంకా లేట్ అవుతుందిలే అనుకున్నాము. నిన్న మధ్యాహ్నం కూడా కొంచెం డల్గా ఉన్నిందనమాట. ఒక 2 డేస్ ఇంకా తినడం కానీ అలా చేయట్లేదు, కొంచెం మెత్తగా ఉందన్నమాట. కానీ కొంచెం డెలివరీ టైం అలాగే ఉంటుంది కానీ మేము కొంచెం కేర్లెస్ చేసామన్నమాట. కానీ ఇదైతే నిన్న మధ్యాహ్నం కొంచెం ఎక్కువ డల్గానే ఉండింది. ఇంకా సరేలే ఇంటికాడ నైట్ అయితే మేత వేసేసి నైట్ అయితే కట్టేసేసాడు. మా ఆయన ఒక 12 వరకు అలా మేలుకో ఉన్నాడు. ఇంకా ఈనాడుగా మూమెంట్ ఉండింటే మేము చూసుకుంటాం, ఆ మూమెంట్ లేదులే అని మేము పనుకొని మార్నింగ్ అయితే లేసామండి. ఇంకా చూసేసరికి అయితే దూడ అయితే పుట్టేసింది. కనీసము అసలు అక్కడ ఎట్లుందంటే చాలా పెయిన్ భరించిందనమాట. పేడ అంతా తొక్కేసి, అంటే అది మొత్తం మట్టి మొత్తం తొక్కేసింది, చిందర వందరగా చేసేసింది. ఎందుకంటే పెయిన్లు చాలా నొప్పి ఉంటుంది కదా అండి. తల్లి అవ్వడం అంటే చాలా అదృష్టం ఉండాలి. బిడ్డకు జన్మనివ్వాలన్నా కూడా చాలా అదృష్టం ఉండాలి. కొంచెం అటు ఇటు అయినా కూడా చాలా తలకాయ నొప్పి అసలు ఆవులతో కూడా. అసలు అవి అయితే చెప్పను కూడా చెప్పలేము, మనకి ఇది నొస్తుంది. మనమైనా చెప్పగలుగుతాం, మనమైనా ఈ పెయిన్ వస్తుంది అని చెప్పగలుగుతాం. కానీ ఇదైతే చెప్పలేదు కదా. కానీ ఇదైతే భలే తనకలాడినట్లుంది. కానీ మామూలుగా అయితే అయిపోయింది కాన్పు. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మనమన్నా నొప్పులు వచ్చినప్పుడు అమ్మ అని అంటాము, ఇది అసలు అలా కూడా అలవలేదు కదా, కొంచెం అరుస్తాయి. ఇంక ఇదైతే అరవట్లేదు. కానీ ఈ బిడ్డ పుట్టిన తర్వాత అయితే ఒక్క నిమిషం కూడా దాన్ని చూడకుండా అయితే ఉండలేకుండా ఉంది. అసలు అది ఒక సైడ్కి వెళ్ళిందనుకో ఎంత గట్టిగా అరుస్తుందంటే అంత గట్టిగా అరుస్తుంది. దీనికి నోరు లేదేమో అనుకున్నా నేను. కనీసం తిండి వేయకపోయినా అరచను కూడా అరచదండి, అలా సైలెంట్గా ఉండేది. ఈరోజు తన బిడ్డ కొంచెం మొరుగయ్యే గుందికి ఎలా అరుస్తుందంటే అలా అరుస్తుంది. ఇది నాకేస్తుందనో ఏమో తెలియదు, దీనికైతే నచ్చట్లేదు. పాలు తాగిన తర్వాత అయితే ఒక సైడ్కి వెళ్ళి పనుకుండేస్తుంది. నీ నాకుడు వద్దు, ఏమి వద్దు, నేను ఒక మూలను పనుకుంటా, నువ్వు ఒక మూల ఉండు అన్నట్టు వెళ్ళిపోయి ఆ మూల అయితే పనుకునింది. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. కొన్ని దూడలు ఎలా ఉంటాయంటే ఫుల్లుకు తాగేసి తల్లి దగ్గర పనుకుంటాయి. ఇదైతే దీనికి నచ్చట్లేదేమో కానీ కొంచెం ఒక సైడ్ దూరంగా వచ్చి పనుకుంటుంది. అదేం రా అంటే తాడు తెంపేసే మాదిరి ఉంది, కూసాలు తెంపేసే మాదిరి ఉంది. మార్నింగ్ అయితే ఇటుకల దగ్గర కట్టేసింటే ఇటుకలు కూడా దొబ్బేసిందండి. అసలు అంత గట్టిగా లాగిందనమాట. కొంచెం నార్మల్ తాళ్ళు అయితే వచ్చేస్తాయి, ఇదైతే రాలేదు. నేను మీతో షేర్ చేసుకుందామని అయితే ఇలా వీడియో తీసానంటే మీతో చెప్తున్నాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి నాకు, ఓకేనా? నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు నా లైవ్ కూడా మంచిగా జరిగింది. మహాలక్ష్మి పుట్టిందని అనుకుంటున్నాను. ఇంకా ఇదైతే ఉండట్లేదులేండి, అదైతే ఒక మూల పోయి వెళ్ళి పనుకుంటుంది. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, నచ్చిందో లేదో నాకు కామెంట్లో తెలియజేయండి, ఓకేనా? బాయ్ అందరికీ.